ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కొంతమందికి కొన్ని పనులు అవ్వవు, ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎన్నో ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. తన జీవితంలో జీవిత గమనాన్ని చేరుకోవాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ కష్టం, నైంటీ నైన్ పర్సెంట్ కష్టపడి వన్ పర్సెంట్లో ఫెయిల్ అయిపోతూ ఉంటారు, వన్ పర్సెంట్లో వదిలేస్తారు, వన్ పర్సెంట్లో ఆ పనులు కావు. అలా అవ్వడం లేదంటే ఏంటి? ఒక మనిషి జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకోవాలంటే మొట్టమొదట చేయవలసిన పనులేంటి చెప్పమంటారా? మీరు బ్రాహ్మీ ముహూర్తంలో లెయ్యాలి. ఎప్పుడైతే ఒక మనిషికి లక్ష్మీదేవి కలిసొస్తూ ఉంటుందో వాళ్ళకి అప్పుడు నిద్ర పట్టదట. మీరు గమనించారో లేదో, పాలు అమ్మేవాళ్ళు, పువ్వులు అమ్మేవాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారు. అందుకే వాళ్ళ ముఖంలో తేజస్సు వేరే ఉంటుంది. అంటే ముఖంలో ఉండే తేజస్సుకి వయసుకి సంబంధం ఉండదు. మీరు గమనించారో లేదు, ఈరోజు మీరు కొంచెం గమనించి చూడండి, నేను చెప్తున్నాను. పాలమ్మే వాళ్ళని చూడండి, వాళ్ళ ముఖంలో ఒక గ్లో ఉంటుంది. అలాగే పువ్వులమ్మే వాళ్ళు కూడా చూడండి, వాళ్ళ ముఖంలో ఒక గ్లో ఉంటుంది. ఎందుకని? వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారు. ముఖ్యంగా సినిమా హీరోలు చూడండి, స్టార్స్ని చూడండి. అంటే మీకు తెలుసో తెలియదో, సినిమా కాల్ షీట్ అనేది వేరే ఉంటుంది. వాళ్ళు ఆరు గంటలకల్లా సెట్లో ఉండాలి. ఎక్కడైనా కావచ్చు, అంటే సిటీలో కావచ్చు, సిటీ అవుట్స్కట్స్ కావచ్చు, ఏడైనా కావచ్చు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు దయచేసి ఏమీ అనుకోవద్దు. సినిమా వాళ్ళలో ఎందుకంత గ్లో ఉంటుంది అని అంటే వాళ్ళు మేకప్ వేస్తారు గురువు గారు అనేరు, కాదు. వాళ్ళు ఆరు గంటలకి సెట్లోకి వెళ్ళాలంటే నాలుగు గంటలకు వెయ్యాలి. అక్కడ ఉంది ముహూర్త బలం. ఎవరైతే నాలుగు గంటలకి బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారో వాళ్ళ గ్లో వేరే ఉంటుంది. ఎవరైనా జీవితంలో నాకు ఈ పనులు అవ్వట్లేదు, ఇవి కావట్లేదు, ఇవి పెండింగ్ పడుతున్నాయి అని అనుకున్న వాళ్ళు ఒక వన్ మంత్ అర్లీ మార్నింగ్ లేండి. అంటే ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో లేమంటావు గురువుగారు అని అనొచ్చు. మీకు ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు అలవాటు చేసుకోండి. తొందరగా తినండి, తొందరగా పడుకోండి, తప్పులేదు. మీరు పడుకోవడం ఒంటి గంట కనుకో, లేయడం కూడా పన్నెండు గంటలకు అవుతుంది. ఒక మనిషికి ఉండే రెస్ట్, నిద్ర, ఆ నిద్ర మోస్ట్ ఇంపార్టెంట్. నిద్ర సరిగా లేకపోతే ఆరోగ్యం బాగుండదు ఎవరికైనా సరే. అంటే ఒక మనిషి ఆరు గంటలు నిద్రపోవాలి. నేనేం చెప్తున్నాను, ఈ ఆరు గంటలు ప్లాన్ చేసుకోండి, త్వరగా పడుకోండి.
త్వరగా నిద్రలేయండి. మన పెద్దవారు పూర్వకాలం ఫోన్ లేవు, కరెంట్ లేదు, ఏం లేదు, కానీ వాళ్ళు ఎంత పుష్టిగా బలంగా ఉండేవాళ్ళు చెప్పండి. విషయం ఏంటంటే అర్లీ మార్నింగ్ నిద్రలేస్తే ఆ బలం వేరే ఉంటుంది. దాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఎవరికైతే పనులు పెండింగ్ పడుతున్నాయి, ఎవరికైతే ఆటంకాలు వస్తున్నాయి, ఎవరైతే జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలి అని అనుకుంటారో వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో లేయండి. నిజంగా చెప్తున్నాను, పొద్దున్నే నిద్ర లేని వారు వాళ్ళు ఎవరైనా సరే జీవితంలో ఏమీ సాధించలేరు. ఇది ఫిక్స్. ఎందుకంటే టాప్ మోస్ట్ టాప్లో ఉన్నవాళ్ళు కానీ, కష్టపడ్డ వాళ్ళు కానీ, వాళ్ళు సైంటిస్టులు కానీ, రాజకీయ నాయకులు కానీ, స్టార్స్ కానీ, ఎవరైనా కానీ మీ రహస్యం ఏంటి అని అడిగితే నేను బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తానని చెప్తారు. ఇది పరమ రహస్యం. ఈ టైంలో నిద్రలేస్తే నీకే పని ఆగదు, నీకే పని తిరుగుండదు, నీకే పని ఆటంకాలు ఉండవు, నీ ముఖంలో తేజస్సు వెలిగిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నది రీచ్ అవుతారు. ఎవరైతే జీవితంలో ఒక మంచి స్థాయికి తనకంటూ ఒక గుర్తింపు, తనకంటూ ఒక పేరు, తనకంటూ ఒక పేరు ప్రఖ్యాతుల్లో ఓ అత్యున్నత స్థాయికి ఎదగాలనుకుంటారో వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారు. ఇది ఫిక్స్. ఎప్పుడో ఏదో లేట్ అయ్యో, పని మీదో, నిద్ర రాకో, స్ట్రెస్ అయిపోయో అది వేరే, అప్పుడు ఏదో లేటుగా లేయచ్చు, తప్పులేదు. అంతేకాని ఎప్పుడూ కూడా సూర్య భగవానుడు ఉదయించిన తర్వాత నేను నిద్ర లేయమంటే చాలా బాధాకర విషయం. కనుక మీరు జీవితంలో అత్యున్నత స్థాయికి మీరు ఎదగాలి అంటే వాళ్ళు ఆడవారా, మగవారా, పిల్లల, వృద్ధుల, పెద్దవారా, పెళ్ళి కాని వాళ్ళ, పెళ్ళి అయిన వాళ్ళ కాదు, పంక్చువాలిటీ. ఇది టైం, ఇది నా టైం అంటారు చూసారు. నేను ఇలానే ఉండాలి, నేను ఈ టైంకి నిద్రలేయాలి, ఈ టైంకి పడుకోవాలి, ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు, దీన్ని ముట్టుకోవాలి, దీన్ని ముట్టుకోకూడదు, దీని జోలికి పాకూడదు, దీన్ని తాకకూడదు, it's my character అంటారు. నేను చాలామందిని విన్నాను, ఏమండి మీకు కాఫీ కూడా అలవాటు లేదని అంటే, లేదు గురువు గారు. ఏమంటే అది నేను అలవాటు చేసుకోకూడదు, అలవాటు లేనిది అలవాటు చేసుకుంటే అవసరమై కూర్చుంటుందట. అది నాకు అలవాటు లేదు, నేను చేసుకోను. నాలుగు రోజులు తాగి ఐదు రోజులు తాకపోతే నాకు తలనొప్పి వస్తుందండి. ఆ పెద్దవారు మాట చెప్పాక నాకు కూడా అలవాటు లేదు. నేను అనుకున్నాను చిన్న వయసులో నేను కూడా ఏది అలవాటు చేసుకోకూడదు అని అని అంతే. ఓ చిన్న మాట చెప్పాడు, చాలా పెద్ద ఆయన, వందల కోట్లు వస్తుంది. ఇంత పెద్దవారికి మీకు కాఫీ అలవాటు లేదండి అని అన్నాను. చెప్పారు, అలవాటు లేనిది అలవాటు చేసుకుంటే రేపు అది అవసరమై కూర్చుంటుంది. నా జీవితంలో దేనికి నేను బానిస కాకూడదు అనుకున్నా. ఆ మాట విన్న తర్వాత నేను ఇన్స్పైర్ అయ్యాను. ఇది నేను చెయ్యగలను. నేను పరిగిస్తా వచ్చి ఆకాశాన్ని ఎగిరి తాకాలంటే నా వల్ల కాదు. నేను ఎలాంటి చెడు వ్యసనానికి లోనవ్వకుండా ఉండాలంటే అది నా చేతుల్లో ఉంటుంది. అది క్యారెక్టర్. ఓ మనిషి సంపాదించేదే కాదు, ఓ మనిషికి డబ్బు, ఆస్తి, బంగారం, భూములు ఇది కాదు, ఒక పేరు. ఇది క్యారెక్టర్ అంటారు. దాన్ని ఎవ్వడు కొనలేనిది.
వంద అంటారు ఎదుటోళ్ళు, కానీ ఆయన మనస్సాక్షి తెలుసుగా, భగవంతుడికి తెలుసుగా. ఇది క్యారెక్టర్. నీ క్యారెక్టర్ నీకు సక్రమంగా ఉండాలి అని అంటే చెడు వ్యసనాలు జోలికి పోవద్దు, చెడు స్నేహాలు జోలికి పోవద్దు. It's none of your own business. మన పని ఏంటో మనం ఏంటో అంతే. కష్టే ఫలి. ఏది సాధించాలన్నా ఏమి చెయ్యాలన్నా మీరు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది. నన్ను నమ్మండి, మీరు చూడండి. కృష్ణార్పణ.